హాయ్. మనుషుల మనస్సు ఎంత బలహీనమైనది! మంచి వాళ్ళు ఏ పరిస్థితుల్లో చెడ్డ పనులు చేస్తారు? మానవ సహజ స్వభావం నిజంగా మంచిదేనా, లేదా పరిస్థితులు మనల్ని మారుస్తాయా? ఈ ప్రశ్నలకు సమాధానం కనుక్కునేందుకు ఒక అద్భుతమైన రీసెర్చ్ జరిగింది. ఈ సంవత్సరం కాదు, దాదాపు యాభై ఏళ్ల క్రితం ఒక యూనివర్సిటీ బేస్మెంట్లో ఒక నకిలీ జైలులో ఇరవై నాలుగు మంది సాధారణ విద్యార్థులతో ఒక ప్రమాదకరమైన ప్రయోగం జరిగింది. ఆ ప్రయోగం పేరే స్టాన్ఫర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్ అంటారు. ఇది మనిషి మనసులో దాగి ఉన్న చీకటి ఎలా బయటకు వస్తుందో చూపించిన అత్యంత షాకింగ్ స్టడీ. ఈ స్టడీ చేసిన సైకాలజిస్ట్ పేరు ఫిలిప్ zimbardo. అతనే the lucifer effect పుస్తకాన్ని రాశాడు. ఇప్పుడు మనం ఈ కథలోకి పూర్తిగా వెళ్దాం. Nineteen seventy one Stanford university. వేసవి సెలవులు, డబ్బు సంపాదించాలనుకునే విద్యార్థులు. సైకాలజీ డిపార్ట్మెంట్ ఒక పోస్టర్ పెట్టింది: జైలు జీవితంపై స్టడీ, రోజుకు పదిహేను డాలర్ల చెల్లింపు. అదే సరిగ్గా ఇరవై నాలుగు మంది సాధారణ విద్యార్థులు. ఎవరికీ క్రైమ్ హిస్టరీ లేదు, మానసిక సమస్యలు లేవు, పూర్తి హెల్దీగా ఉన్నారు. వారిని యాదృచ్ఛికంగా సెలెక్ట్ చేసుకొని రెండు గ్రూపులుగా విభజించారు. పన్నెండు మంది ప్రిజనర్స్, పన్నెండు మంది గార్డ్స్. అందరూ అంగీకరించారు, ఇది కేవలం రెండు వారాల చిన్న ప్రయోగం, మేము నటిస్తాం, ఎలాంటి హింస ఉండదని అనుకున్నారు. అయినా ఎవరికీ తెలియదు ఈ చిన్న ప్రయోగం ప్రపంచంలో అత్యధికంగా విమర్శించబడిన సైకాలజీ ప్రయోగంగా మారుతుందని. ఒక ఉదయం ఏడు గంటలకు ప్రయోగంలో ప్రిజనర్స్గా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఇంట్లో నిద్రిస్తుండగా అసలు పోలీసు వాళ్లకు లాగా ఇళ్లకు వచ్చి అరెస్ట్ చేస్తారు, కఫ్ వేస్తారు, పక్కింటి వాళ్ళ ముందు తీసుకుపోతారు. అవి నిజమైన అరెస్ట్లే అనుకుంటారు, ఎందుకంటే zimbardo నిజమైన అనుభవం కావాలని కోరుకున్నాడు కాబట్టి. విద్యార్థులు షాక్, ఇది వినోదమైన అనుకున్నారు. కానీ ఆ క్షణంలో భయం మొదలైంది. వారిని స్టేషన్కి తీసుకెళ్లి ఫింగర్ ప్రింట్లు, ఫోటోలు, తర్వాత కళ్ళకు బట్ట కట్టి యూనివర్సిటీ బేస్మెంట్లో ఉన్న నకిలీ జైలుకి తీసుకుపోయారు. గార్డులుగా ఎంపికైనటువంటి విద్యార్థులకు ప్రత్యేక యూనిఫామ్ ఇచ్చారు. దర్పంగా కనిపించేటువంటి బూట్లు, అలాగే కంటికి దగ్గర బ్లాక్ గాగుల్స్. zimbardo వాళ్ళకి చెప్పింది ఒక్క మాట, మీకు పూర్తి అధికారం ఉంది, క్రమశిక్షణ తప్పనిసరి అన్నాడు. ఇక్కడే తప్పు ఆరంభమైంది. మామూలుగా నవ్వుతూ తిరిగే కాలేజ్ స్టూడెంట్స్ యూనిఫామ్ వేసుకున్న వెంటనే పవర్ అనే భావన అతన్ని పూర్తిగా మార్చేసింది. సైకాలజీ ప్రకారం దీన్ని డీ ఇండివిడ్యుయేషన్ అంటారు. వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి రోల్లోకి పూర్తిగా లీనమవడం. గార్డులు మనసు మారడం ఇక్కడే మొదలైంది. మొదటి రోజు బాగానే గడిచింది. కానీ రెండో రోజు ఖైదీలు తిరుగుబాటు సిద్ధమయ్యారు. వాళ్ళు గదుల్లోకి లాక్ అయి యూనిఫామ్ నంబర్లు తీసేసి గార్డుల ఆర్డర్స్ను పట్టించుకోలేదు. గార్డులు కోపంతో ఊగిపోయారు. ఖైదీలను బలవంతంగా బయటికి లాగారు, వస్త్రాలు తీసేశారు, బెడ్ మ్యాట్స్ తీసేశారు, భోజనం ఇవ్వలేదు. కేవలం ఒక్క రోజు లోపలే నిజమైన జైలులాగే హింస ప్రారంభమైంది. ఇంకా ఇది కేవలం మొదలే. గార్డులు మూడు రకాలుగా విభజించబడ్డారు. సాఫ్ట్, ఖాళీగా ఉన్నారు. రూల్స్ ఫాలోవర్స్, కేవలం ఆర్డర్స్ ఇచ్చేవారు. అత్యంత క్రూరులు, ఇతరులకు బాధ కలిగించడంలో ఆనందపడేవారు.
అత్యంత షాకింగ్ విషయం ఏమిటంటే అత్యంత క్రూరులుగా మారిన విద్యార్థులు నిజ జీవితంలో చాలా బాగున్న వాళ్ళు. ఎందుకు ఇలా జరిగింది? The lucifer effect ప్రకారం పరిస్థితులు మనుషులను చెడ్డవారిగా మార్చుతాయి. శక్తి are power మనసును మబ్బులా కప్పేస్తుంది. బాధ్యత లేనట్లుగా అనిపిస్తే చర్యలు ప్రమాదకరం అవుతాయి. ఇది మనం రోజూ చూస్తున్నాం. ఆఫీసులో చిన్న అధికారంతో ఉన్న వ్యక్తి అహంకారం, సోషల్ మీడియాలో దాచుకొని మాట్లాడే వారి అసభ్యమైనటువంటి భాష. పరిస్థితి, పాత్ర, పవర్ మనిషిని ఎవరైనా చెడ్డవారిగా ఎప్పుడైనా మార్చగలవు. కాలేజ్ స్టూడెంట్స్ అనుకునే వాళ్ళు రెండు మూడు రోజుల్లోనే నిజమైన ఖైదీలుగా మారిపోయారు. కొంతమంది ఏడవడం, వణుకుతూ మాట్లాడడం, మానసికంగా కృంగిపోవడం. ఒక స్టూడెంట్ అయితే నేను ఇక్కడ నుండి బయలుదేరాలి, నాకు పిచ్చి వచ్చినట్లుగా ఉంది అని అరవడం మొదలుపెట్టాడు. గార్డులు అతన్ని శాంతపరిచేటందుకు బదులుగా ఇది నీ తప్పు వలనే ఇలా అయ్యావు, ఖైదీలే ఇలా ఉండాలి అని ప్రతిస్పందించారు. అతను మరింత కృంగిపోయాడు. అతను బయటికి తీసుకెళ్లిన తర్వాత కూడా తాను ఖైదీ అనే భావన పోలేదు. మూడో రోజు తర్వాత గార్డులు ప్రయోగం అనేది మర్చిపోయారు. అధికారులు అనుకున్నట్లుగా ప్రవర్తించడం మొదలెట్టారు. వాళ్ళు ఖైదీలను బాత్రూంకు వెళ్ళనివ్వలేదు, వాటర్ కఫ్లు తీసేశారు, రాత్రిళ్ళు నిద్రలేపి పరేడ్లు చేయించారు, శిక్షలు బలవంతంగా వ్యాయామాలు చేయించుకున్నారు. ఒక సందర్భంలో వాళ్ళు ఖైదీలను టాయిలెట్ శుభ్రం చేయమని బలవంతపరిచారు. కేవలం మూడు రోజుల్లో మంచి విద్యార్థులు అమానుషులుగా మారిపోయారు. ప్రయోగం పద్నాలుగు రోజులు జరగాలి కాలం, కానీ కేవలం ఆరు రోజులకే ముగించాల్సి వచ్చింది. కారణం Zimbardo లాంగ్ టైం పార్ట్నర్ అయినటువంటి క్రిస్టినే మిస్లాచ్. ఆమె బేస్మెంట్లో జరిగిన హింసను చూసి షాక్ అయింది. ఇది అనైతికం, ఆపండి. ఆమె తప్ప ఎవరూ ప్రయోగం ఆపాలని చెప్పలేదు. ప్రతి ఒక్కరూ పరిస్థితులను సామాన్యంగానే స్వీకరించారు. మానసిక శాస్త్రం ప్రకారం ఇది కూడా lucifer effect భాగమే. చెడు జరుగుతుందన్నా ఎవరూ ప్రశ్నించరు. చివరికి zimbardo ప్రయోగం నిలిపేశాడు. zimbardo ఈ అనుభవం తర్వాత ఒక కీలక మాట చెప్పాడు. చెడ్డవాళ్ళు పుడతారు కాదు, చెడు పరిస్థితులు చెడ్డ మనుషులను తయారు చేస్తాయి. ఈ పుస్తకం మనకు అనేక పాఠాలు చెబుతుంది. ఒకటి, పరిస్థితులు మనల్ని మార్చుతాయి. ఆఫీస్, స్కూల్, ఫ్యామిలీ, సొసైటీ, ఏ పరిస్థితుల్లో ఉన్నామో మెంటల్ స్టేట్ అదే ప్రకారం మారిపోతుంది. రెండవది, శక్తి ఆర్ పవర్ ఉన్నప్పుడు మానవత్వం మర్చిపోవచ్చు. అధికారం ఉంటే ఇతరులను చిన్నచూపు చూడడం సులభం. ఇక మూడవది, ఏ సమాజంలోనైనా చెడు పెరగడానికి ఒక కారణం మౌనం, ఎవరూ ప్రశ్నించకపోవడం. ఇక నాలుగవది, ప్రతి మనిషిలో lucifer ఉందా అంటే అవుననే అంటున్నారు మన సైకాలజిస్టులు. కానీ సరైన విలువలు, అవగాహన, ఎంపతి ద్వారా దాన్ని నియంత్రించగలమని అంటున్నారు. మనిషి లోపల మంచి కూడా ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. ఎప్పుడు ఏది బయటికి వస్తుందో అది మన పరిస్థితులు, మన పరిసరాలు, మన నిర్ణయాలు నిర్ణయిస్తాయి. The lucifer effect మనకు చెబుతుంది, మీకు శక్తి వచ్చినప్పుడు మానవత్వాన్ని మర్చిపోవద్దు. ఇది కేవలం ఒక ప్రయోగం కాదు, మన జీవితం గురించి ఇచ్చిన అత్యంత శక్తివంతమైనటువంటి హెచ్చరిక. మనకు మనమే అడగాల్సినటువంటి ఒక ప్రశ్న, ఏ పరిస్థితుల్లో నేను ఎవరిగా మారుతాను? మన జీవితంలో అతి ప్రమాదకరమైన శత్రువు ఎవరంటే మన ఆలోచనలు.